Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము వడప్పాలు ఎలా చేయాలో చూద్దాము. మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి. ఇవి ఎలా చేయాలో చూద్దాము, ఓకేనా? మనకు పూరిలాగా పొంగుతాయి వడలు. ఈ వడప్పాలు, వీటి పేరు వడప్పాలు అంటాం, ఓకేనా? చేయి విధానం ఎలానో చూడండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను కప్పుతోటైతే కొలతలు అయితే తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో మనకు బాగా కాగాల్సిన అవసరం ఏం లేదండి. వాటరు మామూలుగా లోపల బురగలు బురగలు వస్తున్నాయి కదా, బుగ్గలు బుగ్గలు అట్లా వస్తే సరిపోతుంది, గోరువెచ్చగా నీళ్ళు, ఓకేనా? రెండు కప్పుల వాటర్ కాగబెట్టుకున్నాం కదా, రెండు కప్పులు బియ్యం పిండి, వరి బియ్యం పిండి అండి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఓమ. ఆప్షనల్ అండి, మీరు ఫోర్ టేబుల్స్ అయినా వాడచ్చు నువ్వులు, లేకపోతే గుప్పెడు ఒక పిడికెడు అయినా వాడచ్చు. రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా, లేకపోతే మీకు వెల్లుల్లి రెబ్బలు పది పది వరకు మంచిగా మెత్తగా దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి, ఓకేనా? నేనైతే ఆప్షనల్ అయితే చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే కలుపుతున్నాను. ఇలా కూడా చాలా బాగుంటాయి, ఓకేనా? ఇలా పిండిలలో ఈ మసాలాలు మొత్తం పట్టించి ఇంకా మనము ముందుగా గోరువెచ్చగా చేసి పెట్టుకున్నాం కదా రెండు కప్పుల వాటర్, అవి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి పోసుకుంటే మనకు పిండి అనేది లూజు లూజ్ అవుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మనకు రెండు కప్పులు బియ్యం పిండికి కప్పున్నర వాటర్ పడతాయి, కానీ నేను రెండు కప్పులు అయితే వాటర్ అయితే పోసాను, కాగబెట్టాను కదా, రెండు కప్పులు ఏం పట్టలేదండి, అరకప్పు మిగిలిపోయినాయి వాటర్, ఓకేనా? ఇలా బాగా కలుపుకోవాలి. మర్రి మెత్తగా కాదు, మర్రి గట్టిగా కాదు, నేను చూపెట్టిన విధంగా అయితే కలుపుకోవాలి, ఓకేనా? చూడండి, ఇలానైతే పిండిని అయితే కలుపుకొని అయితే పక్కకైతే పెట్టుకున్నాను. ఇలా పిండిని పక్క కలిపి పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పోసుకోవాలి. ఒక బాణలి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడు నూనె పోసుకోవాలి. నూనె బాగా కాగాలండి. నూనె బాగా వేడయ్యేంతలా మనము ఇక్కడ పూరీలు అయితే చేసుకుందాము. ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ని కొంచెం నానుకొని పచ్చిగా ఉండేటట్టు శుభ్రంగా కడుక్కొని ఈ క్లాత్ని అయితే తీసుకున్నాను. చూడండి, నో వేళ్ళకు కొంచెం ఆయిల్ అప్లై చేసి చిన్న పిండి ముద్దను తీసుకొని మనము పూరి ఒత్తుకోవడమే, ఓకేనా? ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ చేసుకోవాలి వడ లెక్క.
ఇలా ఓడ ఇలా చేసుకున్నామనుకో మనకు పిండి లోపల నుండి మంచిగా ఉడుకుతుందండి. బాగా పలుచగా కాదు, బాగా మందంగా కాదు. నేను చూపెట్టిన విధంగానైతే ఒత్తుకోండి ఈ అప్పాలను, వడప్పాలు. ఇవి కాల్చేటప్పుడు ఒక టిక్ ఏంటిదంటే, మనము ఇట్లా కాలేటప్పుడు గంటెతోటి అప్ప మీద మనం నూనె పోసినామనుకో పూరీలాగా పొంగుతుంది. అలా పోయకపోతే మామూలుగా సాఫ్ట్గా వస్తుంది. పొంగాలంటే మీద నూనె నేను చూపెట్టిన విధంగా ఇలా పోస్తూ ఉండాలి అప్ప కాలుతుంటే. ఓకేనా? చూడండి ఎలా పొంగుతుందో మనకు, చూస్తున్నారు కదా, ఇలా పొంగుతుందండి మనకు వడప్ప. ఇలా మనము పొద్దు మార్నింగ్ ఎప్పుడు చేసే దోశ, ఇడ్లీ ఇవే బ్రేక్ఫాస్ట్లా కాకుండా ఇలా వడప్పాలు కూడా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేయొచ్చు. ఇవి రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయి. ఓకేనా? పిల్లలకు స్నాక్స్గా కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, మిగిలిన పిండి మొత్తం ఇలానే చేసి సేమ్ ప్రాసెస్లో కాల్చుకుంటే మనకు వడప్పాలు అయితే రెడీ అవుతాయి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి బాయ్. నెక్స్ట్ కామెంట్ చేయండి మీకు ఏ రెసిపీ కావాలో. ఓకేనా? ఆ రెసిపీ చేసి అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఓకేనా? Bye bye.